హైదరాబాద్ లో నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. వర్షాల ధాటికి మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో మూసారాం బాగ్, చాదర్ ఘాట్ వంతెనలపై నుంచి మూసి వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. మూసారాం బాగ్ వంతెనపై పది అడుగుల మేర వరద ప్రమాదకరంగా మారుతుంది. మరోవైపు చాదర్ ఘాట్ చిన్న వంతెనపై నుంచి వరద ఆరు అడుగుల మేర ప్రవహిస్తోంది. ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు ఈ రెండు బ్రిడ్జిలపై రాకపోకలు నిలిపివేశారు. మూసి పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు పునరావాస కేంద్రాలను తరలించారు. మూసిలోకి వరద పోటెత్తడంతో మహాత్మా గాంధీ బస్టాండ్లోకి నీరు చేరింది. బస్టాండ్ పరిసర ప్రాంతాలు చెరువును తలపిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు అక్కడే చిక్కుకుపోయారు. రోప్ సాయంతో ప్రయాణికులను తరలిస్తున్నారు. బస్సులను కూడా నగర శివార్లోనే అధికారులు నిలిపివేశారు. మూసి పరివాహక ప్రాంతాలన్నీ జల దిగ్బంధంలో ఉన్నాయి. నలభై ఐదు ఏళ్లలో ఇంత భారీ వరద చూడలేదంటున్నారు స్థానికులు. ఇక ఎంజీబీఎస్ లో పరిస్థితిపై cmrevanth reddy పర్యవేక్షించారు. ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకురావాలని పోలీసు, హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు. ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
హైదరాబాద్ కు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో నగరంలోని మూసీ నది ప్రవాహం ముంచెత్తుతోంది. శుక్రవారం రాత్రి నుంచి కురిసిన భారీ వర్షాల కారణంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల్లో వరదలు పెరిగి గేట్లు ఎత్తడంతో ఆ వాటర్ మొత్తాన్ని కూడా మూసీలోకి విడుదల చేశారు అధికారులు. దీంతో ముసారంబాగు, చాదర్ఘాటు వంతెనల మీదకు భారీగా వరద నీరు అనేది వచ్చి చేరింది. చాదర్ఘాటు వంతెన దగ్గర నీటి స్థాయి భయంకరంగా పెరిగి రోడ్లు మొత్తం మునిగిపోయాయి. ఈ క్రమంలోనే నగరంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మహాత్మా గాంధీ బస్ స్టేషన్ దగ్గర ప్రవాహం అనేది ప్రస్తుతం ఇబ్బందికరంగా మారింది.
అనేక వేల మంది ప్రయాణికులు గమ్యస్థానాలకు బయలుదేరాలని ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా బస్టాండ్ లోకి వరద నీరు అనేది వచ్చి చేరింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నారు. మరోవైపున ట్రాఫిక్ జాములు ఎదురవుతున్నాయి. రాత్రంతా కూడా ట్రాఫిక్ పోలీసులు, జిహెచ్ఎంసీ సిబ్బంది రెస్క్యూ పనులు చేస్తూ ప్రయాణికుల యొక్క ఇబ్బందులను తగ్గించేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వరద మరింత ఎక్కువగా పోటెత్తడంతో ఆ అనేక రకాల అవస్థలు పడుతున్నారు. పైగా పండగ సమయం కావడంతో ఆ సొంతూళ్లకు వెళ్ళడం కోసం, అలాగే రేపు ఆ సండే కావడంతో అన్నిటికి సంబంధించి కూడా రాకపోకలకు ఇవాళ అనుకూలమైనటువంటి సమయం అని భావించినటువంటి ప్రయాణికులందరూ కూడా ఒక్కసారిగా తమ సొంతూళ్లకు వెళ్లేందుకు ఇతర ప్రాంతాలకు ఎంజీబీఎస్ ఎంజీబీఎస్ కు చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే ఇక్కడ ఊహించని విధంగా పైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ వద్ద గేట్లు లిఫ్ట్ చేయడంతో లిఫ్ట్ చేసి ఆ వరద నీరు మొత్తాన్ని కూడా ఆ ఇటు మూసిలోకి పంపించి వదలడంతో ఒక్కసారిగా మూసి పోటెత్తడం జరిగింది. దీంతోనే ఆ మూసి పరివాహక ప్రాంతాల్లో ప్రస్తుతం పరిస్థితి భయానకంగా మారింది. ఇక మరోవైపు ఆ ఎంజీబీఎస్ వద్ద పరిస్థితికి సంబంధించి కూడా ఆ ఇటు మూసి వరద నీటి నీటి ప్రవాహం పెరగడంతో ఎంజీబీఎస్ బస్టాండ్ వద్ద ఉన్న ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలను జారీ చేయడం జరిగింది. పోలీసులు అలాగే హైడ్రా, జిహెచ్ఎంసీ అధికారులను అప్రమత్తం చేసి పరిస్థితిని ఆ ముఖ్యమంత్రి స్వయంగా సమీక్షిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఎట్టకేలకు ఆ ఈ సంవత్సరం వరదల్లో మొత్తం ఎంజీబీఎస్ బస్టాండ్ లోకి ఎంత పెద్ద ఎత్తున వరద నీరు అనేది రావడం ఇదే మొదటిసారిగా భావిస్తున్నారు. రెండింటికి సంబంధించి కూడా అధికారులు కొంత అప్రమత్తమై ఆ వరద నీరు మొత్తాన్ని కూడా తొలగించేందుకు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులను తాళ్ల సాయంతో బయటికి తీసుకొచ్చేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది.
రత్నకుమార్, భారీ వర్షాల కారణంగా ఎంజీబీఎస్ ను వరద ముంచెత్తింది. సో వాహనాలు ఎక్కడ నిలుపుతున్నారు?
వాస్తవానికి ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాల్లో ఆ ఎవరైతే ఎంజీబీఎస్ లోకి వెళ్ళటానికి ఆ వచ్చినటువంటి ప్రయాణికులు ఉన్నారో, అలాగే ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాల్లోనే పక్కనే సిబిఎస్ కు సంబంధించినటువంటి లోకల్ బస్ స్టేషన్ కూడా ఉంటుంది. సో అక్కడకు చేరుకున్నటువంటి ప్రయాణికులకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి రిలీజ్ చేసినటువంటి వాటర్ అంతా కూడా ఇటు లంగర్ హౌస్ మీదుగా, అలాగే నార్సింగి, లంగర్ హౌస్, బాపుఘాటు, ఇటు ముసారాంబాగు, లక్డి మలక్పేటు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మూసి నుంచి కూడా ఆ దిగువ ప్రాంతాలకు వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒక్కసారిగా ఆ మూసి పరివాహక ప్రాంతాల్లో భారీగా పైన గేట్లను లిఫ్ట్ చేసి రిలీజ్ చేసినటువంటి వాటర్ కారణంగా ఈ దిగువన ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. మూసి పరివాహక ప్రాంతాల్లో చాలా భయానకమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. దీంతో రాకపోకలకు అవాంతరంగా కలుగుతోంది. మరీ ముఖ్యంగా చాదర్ఘాట్ బ్రిడ్జ్ అలాగే మూసారాంబాగ్ బ్రిడ్జ్ వరకు వరద నీరు అనేది భారీగా వచ్చి చేరడంతో ఇప్పటికే ప్రయాణికులకు రాకపోకలను నిలిపివేసినప్పటికీ కూడా ప్రస్తుతం అనేది ఇబ్బందికరంగా మారింది అక్కడ సిచ్యువేషన్. దీంతో చాదర్ఘాట్ పరిసర ప్రాంతాలు, అలాగే ఆ ముసారాంబాగు పరిసర ప్రాంతాల్లోని ప్రయాణాలు, మూసీ పరివాహక ప్రాంతాల నుంచి వెళ్ళేటువంటి ప్రయాణికులు ఎవరైతే వాహనాలు ఉన్నాయో అన్ని కూడా ట్రాఫిక్ జామ్లలో చిక్కుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
రత్నకుమార్, ఈ వరద ప్రవాహం ఎప్పటి నుంచి ఇలా కొనసాగుతుంది?
గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ మహానగరంలో ఆ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తుతుంది. మరీ ముఖ్యంగా నిన్న వాతావరణ శాఖ అధికారులు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేశారు. అలాగే నిన్న ఇవాళ రెండు రోజుల పాటు కూడా ఆ హైదరాబాద్ కి అలాగే తెలంగాణలోని పలు జిల్లాలకు కూడా అలర్ట్స్ అనేవి కొనసాగుతాయి. మరీ ముఖ్యంగా రెడ్ అలర్ట్ తో పాటు ఆరెంజ్ అలర్ట్స్ ను కూడా జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే హైదరాబాద్ కు సైతం భారీ వర్ష సూచన ఉంది అనేది వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అందుకు తగినట్టుగానే హైదరాబాద్ లో నిరంతరం వర్షం కురుస్తూనే ఉంది. కొద్దిసేపు ఆ కొంత ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సమయంలో మబ్బులు కమ్మడము, ఆ మరోవైపున భారీ వర్షం, మోస్తారు వర్షం నుంచి మొదలయ్యి నిరంతరాయంగా భారీ వర్షం అనేది నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మరొక ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఇలాగే పరిస్థితి ఉంటుంది అనేది వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా తెలియజేస్తున్నారు.
రత్నకుమార్, మూసీ పరివాహక ప్రాంతంలో కానీ ఎంజీబీఎస్ లో కానీ వరద ప్రవాహం ముంచెత్తింది. అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ప్రజలకు ఎలాంటి అప్రమత్తలు చెప్తున్నారు?
ఇప్పటికే cmrevanth reddy ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరోవైపున పోలీసులు, హైడ్రా, జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. మూసీ పరివాహక ప్రాంతాలతో పాటు మరీ ముఖ్యంగా ఇప్పుడు ఎంజీబీఎస్ లోకి వాటర్ అనేది వచ్చి చేరింది కాబట్టి ఉన్నటువంటి ప్రయాణికుల మొత్తాన్ని సురక్షితంగా బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేయడం జరిగింది. మరోవైపు ఎంజీబీఎస్ లో నిలిచిపోయినటువంటి వాటర్ మొత్తాన్ని కూడా తొలగించేందుకు జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు. ఆన్సర్ టీమ్స్ రంగంలోకి దిగి ఎక్కడెక్కడైతే పూర్తిగా ఎంజీబీఎస్ బస్ స్టేషన్ లో నిలిచిపోయినటువంటి వాటర్ మొత్తాన్ని కూడా సో ఆ డైవర్ట్ చేసేందుకు ప్రయత్నాలను చేస్తుంది. అక్కడ నుంచి ఆ వాటర్ మొత్తాన్ని కూడా తొలగించేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేయడం జరిగింది. ఎందుకంటే ఎంజీబీఎస్ అనేది అనేక రాష్ట్రాలను ఇంటర్లింక్ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి బస్ స్టాండ్. హైదరాబాద్ లో చాలా కీలకంగా ఉంటుంది, చాలా ప్రసిద్ధి చెందినటువంటి బస్ స్టేషన్. నిరంతరం ఆ కొన్ని వేల మంది ప్రయాణికులు అక్కడ నుంచి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఎంజీబీఎస్ లోకి వాటర్ చేరడంతో ప్రయాణాలకు అనేక రకాల ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది సాధ్యమైనంత త్వరగా క్లియర్ చేయకపోతే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణికులు దీని మీద అధికారులు అప్రమత్తమై ఆ వాటర్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసేందుకు ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపున అక్కడ ప్రయాణికులు లోపల చిక్కుకుపోయిన వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి ఆ వాటర్ తొలగిపోయేంత వరకు కూడా బయటికి సురక్షితంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేయడం జరిగింది.
రత్నకుమార్, ఇంకా ఎన్ని రోజులు వర్షాలు ఇలాగే కొనసాగే అవకాశం ఉంది? ఐఎండీ ఏం చెప్తుంది?
వాస్తవానికి వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన దాన్ని బట్టి ఇంకొక మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఆ, ఇలాగే కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు తెలియజేయడం జరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా సో ఆ ద్రోణి ప్రభావంతో వర్షాలు అనేవి కురుస్తున్నాయి కాబట్టి సో ఎక్కడైతే ప్రస్తుతానికి దాదాపు ఆ పద్నాలుగు జిల్లాల వరకు కూడా ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ పద్నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ లిమిట్స్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వర్ష సూచనలు గమనించాలి. భారీ వర్షం అనేది నమోదవుతున్నటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇరవై నాలుగు గంటల పాటు ఇదే పరిస్థితి ఉంటుంది కాబట్టి రేపు ఉదయం వరకు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుందనేది వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు.
Right Ratnakumar, thank you. Hyderabad లో నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. వర్షాల ధాటికి మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో ముసరాంబాగ్ చాదర్ ఘాట్ వంతెనలపై నుంచి మూసి వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. ముసరాంబాగ్ వంతెనపై పది అడుగుల మేర వరద ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. ఇక మరోవైపు చాదర్ ఘాట్ చిన్న వంతెనపై నుంచి వరద ఆరు అడుగుల మేర ప్రవహిస్తోంది. ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు ఈ రెండు బ్రిడ్జిలపై రాకపోకలను నిలిపివేశారు. మూసి పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. మూసిలోకి వరద పోటెత్తడంతో మహాత్మాగాంధీ బస్టాండ్లోకి నీరు చేరింది. బస్టాండ్ పరిసర ప్రాంతాలు చెరువును తలపిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు అక్కడే చిక్కుకుపోయారు. రోప్ సాయంతో ప్రయాణికులు తరలిస్తున్నారు. బస్సులను కూడా నగర శివార్లోనే అధికారులు నిలిపివేశారు. మూసి పరివాహక ప్రాంతాలన్నీ జల దిగ్బంధంలో ఉన్నాయి. నలభై ఐదు ఏళ్లలో ఇంత భారీ వరద చూడలేదంటున్నారు స్థానికులు. ఇక ఎంజీబీఎస్ లో పరిస్థితిపై cmrevanth reddy పర్యవేక్షించారు. ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకురావాలని పోలీసు, హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు.
ఎవరన్నా మీ ఫ్యామిలీ అక్కడ సైడ్ ఉంటే వెళ్ళి తీసుకొచ్చుకోండి సార్. దయచేసి వెళ్ళిపోండి సార్, ప్లీజ్ కోఆపరేషన్ చేయండి సార్. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఉంటే కారు పట్టుకొని రండి సార్, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటే కారు పట్టుకొని వెళ్ళండి సార్.
ఇక వర్షాలకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
భారీ వర్షాలతో పూర్తిగా హైదరాబాద్ తడిసి ముద్దయింది. ముఖ్యంగా చూస్తే ఎంజీబీఎస్ సంబంధించి పూర్తిగా వర్షపు నీరు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో చేరుకోవడంతో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులకు కూడా గురయ్యారు. మరోవైపు ఈ యొక్క బస్సులను కూడా నగర శివార్లలోనే ఆపివేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క భారీ వర్షంతో పూర్తిగా మూసి పరివాహక ప్రాంతాలంతా కూడా ఆ యొక్క వర్షపు నీటితో పొంగి పొర్లుతున్నాయి. అయితే ఈ యొక్క నలభై ఐదు సంవత్సరాల్లో ఇంతవరకు ఎక్కువ కూడా చూడలేమని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఇప్పటికే యొక్క మూసి పరివాహక ప్రాంతాలకు సంబంధించిన యొక్క లోతట్టు ప్రాంతాలంతా కూడా ఈ యొక్క వర్షపు నీటితో పూర్తిగా జలమయమయ్యాయి. మరోవైపు చూస్తే మాత్రం ప్రధానంగా ప్రయాణికులను కూడా బయటికి సురక్షితంగా తీసుకురావాలని చెప్పి కూడా cmrevanth reddy కూడా దీనికి సంబంధించి కూడా ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి కూడా చూసాం. ఎప్పటికప్పుడు వర్షం పైన సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. మరోవైపు హైదరాబాద్ సంబంధించి చూస్తే ప్రధానంగా ఎక్కడైనా సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉంటే వెంటనే తమకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా మాత్రము ఇక మూసి పర్యాటక ప్రాంతాలు కావచ్చు, అంతేకాకుండా హైదరాబాద్ లోతట్టు ప్రాంతాలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి సో అధికారులు కూడా సూచనలు కూడా జారీ చేస్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా మాత్రము ఎంజీబీఎస్ బస్ స్టాండ్ సంబంధించి మాత్రము పరిస్థితి పూర్తిగా చాలా అధ్వానంగా ఉంది. ప్రజలు కూడా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. అయితే ఇతర ఊర్లకు సంబంధించి ఇక్కడి నుంచి యొక్క బస్సులు ప్రయాణం చేస్తారు. ఈ యొక్క ప్రయాణం నేపథ్యంలో బస్సులు కూడా రాకపోవడము, పూర్తిగా ఎంజీబీఎస్ నిండిపోవడంతో తీవ్ర ఇబ్బందులు కూడా పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. మరోవైపు మాత్రము ఇటు ఆ ఎంజీబీఎస్ తో పాటు ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఎవరు కూడా ఇళ్ళ నుంచి కూడా బయటికి రావద్దు అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు ఆ ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నారు. మరోవైపు చూస్తే మాత్రం ఈ రోజు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసి జారీ చేసిన నేపథ్యంలో మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి మాత్రము అప్రమత్తంగా ఉండాలి అనేది మాత్రం ఎప్పటికప్పుడు అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అయితే ఈ రోజు కూడా బంగాళాఖాతం అల్పపీడనం నేపథ్యంలో ఈ రోజు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ప్రధానంగా అధికారులు కూడా చెప్తున్నారు.
Right Pavan, thank you.
ఎవరన్నా మీ ఫ్యామిలీ అక్కడ సార్ ఉంటే వెళ్ళి తీసుకొచ్చుకోండి సార్. దయచేసి వెళ్ళిపోండి సార్, ప్లీజ్ కోఆపరేషన్ చేయండి సార్. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఉంటే కారు పట్టుకొని రండి సార్, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటే కారు పట్టుకొని వెళ్ళండి సార్. సార్ దయచేసి వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయకండి సార్, ప్లీజ్ సార్. వెళ్ళండి సార్ ప్లీజ్.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర సమీపంలో ఇవాళ తీరం దాటే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే ఇవాళ రేపు తెలంగాణలో అన్ని జిల్లాల్లో భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. ముఖ్యంగా పలు జిల్లాలకు ప్రత్యేక హెచ్చరికలు జారీ చేసింది. జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పది నుండి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈ క్రమంలో నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, హనుమకొండ, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రైట్, ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాయుగుండంగా మారింది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర సమీపంలో ఇవాళ తీరం దాటే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక వర్షాలకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, వర్షాలు ఇలాగే ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
ఎస్డిపిగా వాయుగుండంలో వాయుగుండ ప్రభావంతో అయితే తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అయితే వాయుగుండ ప్రభావంతో తీవ్రంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఐదు రోజుల పాటు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాల్లో విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలన్నింటిలో కూడాను ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. పన్నెండు నుండి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండటంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలన్న విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాయలసీమలో అయితే ఐదు నుండి పది శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుందని ఈ ప్రాంతాన్ని అయితే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి ఉంది. అలానే తెలంగాణ ప్రాంతంలో అయితే కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి రంగారెడ్డి జిల్లాల్లో అయితే భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. గరిష్టంగా ఇరవై ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావచ్చని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. పదిహేడు జిల్లాలకు ఇప్పటికీ ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. మిగతా పదహారు జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
సూర్యప్రకాష్, అధికారులు ముందస్తు జాగ్రత్తలుగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా ఈ ఈ యొక్క బంగాళాఖాతంలో ఈ యొక్క వాయుగుండం ఏర్పడడంతో అయితే తీవ్ర అల్పపీడనం ఏర్పడడంతో దక్షిణ ఉత్తరాంధ్ర దక్షిణ ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటుతున్న వాయుగుండం కారణంగా అయితే దాదాపు మొత్తం తీరం వెంబడి ఏ అయితే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల వెంబడి అంతటా కూడాను దాదాపు యాభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీసే అవకాశం ఉండడంతో ప్రభుత్వంతో పాటు అలానే ప్రభుత్వ యంత్రాంగం కూడా, జిల్లా యంత్రాంగాలు కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ షెల్టర్స్ ను కూడా వీళ్ళంతా ఉండడానికి అయితే ఒక షెల్టర్స్ ను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దక్షిణ ఒరిస్సా, ఉత్తరాంధ్ర మధ్య ప్రాంతంలో తీరం దాటడంతో దీని యొక్క ఈదురు గాలులు కూడా భారీగా ఉండడంతో తీరం వెంబడి ఎవరైతే వేటకు వెళ్లే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా చేప చేపల వేటకు వెళ్ళొద్దని వాళ్ళకైతే నిషేధాన్ని అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే ఐదు రోజులు అంటే దాదాపు ముప్పై ఒకటి ముప్పై ఒకటి లేదా అక్టోబర్ ఒకటి తేదీ వరకు కూడా ఎవరు కూడా వేటలకు చేపల వేటకు వెళ్ళొద్దనే విషయాన్ని అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. వాయువు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఈ రోజు పూర్తిగా అయితే వాయుగుండంగా మా వాయుగుండంగా మారే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీనిపైన అయితే సమీక్షలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు దీని విషయాన్ని తెలుసుకుంటూ ప్రజలను అప్రమత్తం చేస్తూ అలానే అధికారులు కూడా అలర్ట్స్ అయితే వెంట వెంటనే మెసేజ్లు వచ్చే విధంగా అయితే one hour one hour fifteen minutes కి కూడా మెసేజ్ వచ్చేలాగా అందరూ సురక్షిత ప్రాంతాల్లో ఉండాలనే విషయాన్ని తెలియజేసేందుకైతే మెసేజ్లను కూడా పంపించే ప్రయత్నాన్ని కూడా వీళ్ళు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ తీరం వెంబడి ఏదైతే యాభై ఐదు నుండి అరవై కిలోమీటర్ల వేగం వస్తుందన్నారు కనుక ఈ కోస్టల్ ఏరియాలో ఎవరైతే ఈ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోర్ట్స్ అన్నింటినీ కూడా ప్రస్తుతం ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. రాగల ఇరవై నాలుగు గంటల కోస్తా జిల్లాల్లో మరింత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, అనకాపల్లి, అలానే అల్లూరి అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాల్లో అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడంతో మొత్తం కూడా ఇదంతా కూడా కొన్ని ఏరియాస్ అన్ని ఘాట్ ఏరియాస్ ఉండడంతో ఈ వీటన్నింటినీ కూడా అప్రమత్తం చేసి వచ్చే వాహనాలను కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. వాయుగుండం అయితే వాయుగుండ ప్రభావం అయితే ఈసారి ఏపీలో భారీగా ఉండ ఉండే అవకాశం ఉండడంతో హోంమంత్రి అనిత కూడా దీనిపైన సమీక్ష నిర్వహించి అధికారులందరితో కూడాను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇదే విధంగా ఆ ఈ రోజు ఇలా అయితే రేపైతే ఆ శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపూర్ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. అంటే దాదాపు రేపు కూడా ఇదే విధంగా వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఈ రెండు రోజులు కూడా మరింత అప్రమత్తంగా ఉండాలని అయితే ప్రజలకి సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రానున్న ఐదు రోజులు కూడా బంగాళాఖాతంలో అయితే ఈ యొక్క ప్రభావం ఉండడంతో మొత్తం ఏ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, వాటర్ రేవులు ఏవైతే ఉన్నాయో, కృష్ణపట్నం వాటర్ రేవు కావచ్చు, దాదాపు ఉన్న అన్ని వాటర్ రేవులకు కూడా మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వాయువు బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడన ప్రభావం అయితే సాయంత్రంకి అయితే మరింత అల్పపీడనం కాస్త బలపడి బలపడే అవకాశం ఉండడంతో వాయుగుండంగా మారే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని అయితే మరీ మరీ తెలియజేసిన పరిస్థితి ఉంది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాలకైతే తీరం తాకే అవకాశం ఉండడంతో వర్షాలు మరింత పడే అవకాశం ఉంటుంది కనుక ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉంటూ దాదాపు ముందుగానే అనవసరంగా ఎటువంటివి కాకుండా ఏమైనా అవసరం ఉంటేనే బయటికి రావాల్సి అని సూచిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. Deepika.
Right Suryaprakash, thank you.
రెండు రోజులుగా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు జంట జలాశయాలకు భారీగా వరద పోటెత్తుతోంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు వరద పోటెత్తుతోంది. ఎనిమిది వేల క్యూసెక్కులకు పైగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో రెండు జలాశయాలు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. దీంతో ఉస్మాన్ సాగర్ పదిహేను గేట్లు తొమ్మిది అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. అదేవిధంగా హిమాయత్ సాగర్ పదకొండు గేట్లను ఎనిమిది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. హిమాయత్ సాగర్ ఇన్ఫ్లో పద్దెనిమిది వేల ఐదు వందల కాగా అవుట్ ఫ్లో ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై రెండు క్యూసెక్కులుగా ఉంది. రెండు రోజులుగా ఎగువను కురుస్తున్న భారీ వర్షాలకు జంట జలాశయాలకు భారీగా వరద పోటెత్తుతోంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు వరద పోటెత్తుతోంది. ఎనిమిది వేల క్యూసెక్కులకు పైగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో రెండు జలాశయాలు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. దీంతో ఉస్మాన్ సాగర్ పదిహేను గేట్లు తొమ్మిది అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. అదేవిధంగా హిమాయత్ సాగర్ పదకొండు గేట్లను ఎనిమిది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. హిమాయత్ సాగర్ ఇన్ఫ్లో పద్దెనిమిది వేల ఐదు వందల కాగా అవుట్ ఫ్లో ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై రెండు క్యూసెక్కులుగా ఉంది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో వర్షాలు దంచుకొడుతున్నాయి. వికారాబాద్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. వాగులు పొంగి పొర్లడంతో పలు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
పాములు కప్పలు ఇంట్లోకి వస్తున్నాయి. ఇక ప్రజలంతా ఇట్లా ఇలా ఆడారు, ఏం చేయాలి?
మూసీ, కాగ్నా నదులతో పాటు ఈసీ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు చోట్ల వాహనాల రాకపోకలు స్తంభించాయి. దీంతో జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. మరోవైపు జిల్లాలో కురిసిన భారీ వర్షానికి వాగులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. కాగ్నా నది ప్రమాదకర స్థాయిలో వరద ఉధృతి ఉండడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పరిగిలోని కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. పరిగి పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పరిగి వికారాబాద్ మధ్యలో రాకపోకలు ఆగిపోయాయి. కోట్పల్లి ప్రాజెక్టు నుండి అలుగు పారుతుండటంతో దారురు, నాగసముందర్ తదితర గ్రామాలకు రవాణా స్తంభించింది. వికారాబాద్ మండలంలోని గిరిగేట్పల్లి, నారాయణపూర్, నవాబుపేట మండలంలోని చిట్టిగిద్ద తదితర గ్రామాల్లో మూసి ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. అదేవిధంగా భారీ వర్షానికి తాండూరు మండలంలోని వీర్శెట్టిపల్లి గ్రామం పూర్తిగా జల దిగ్బంధంలో కూరుకుపోయింది. గోనూరు వాగు, నారాయణపూర్ రోడ్డు మార్గంలోని బ్రిడ్జితో పాటు గ్రామం నలువైపులా నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు బంద్ అయ్యాయి.